హలో అండి, నేను doctor Beulah, consultant in obstetrics and gynaecology. ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయేది జనరల్లీ మీరు ఎప్పుడు హాస్పిటల్కి రావాలి, ఒక డాక్టర్ కన్సల్టేషన్ ఎప్పుడు తీసుకోవాలి, ఏ కంప్లైంట్స్ ఉంటే, ఏ ఇబ్బందులు ఉంటే రావాలి అనేది. సో యంగ్ గర్ల్స్లో, రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో, మెనోపాజ్ వచ్చిన ఉమెన్లో ఇలా డివైడ్ చేసుకుందామండి. యంగ్ గర్ల్స్ జనరల్లీ మెనార్కి అంటే పెద్ద మనిషి అయిన తర్వాత నుంచి వాళ్ళకి గైనకాలజిస్ట్ అవసరం పడచ్చు. మీరు అవేర్నెస్ కోసం పెద్ద మనిషి అయ్యే చేంజెస్ అంటే బ్రెస్ట్ డెవలప్మెంట్ అవుతున్నప్పుడు కానీ, యాక్సిలరీ హెయిర్, ప్యూబిక్ హెయిర్ వచ్చేటప్పుడు అవేర్నెస్ కోసం ఒకసారి తెచ్చి ఒక గైనిక్ కన్సల్టేషన్ తీసుకుంటే చాలా better. So that we can tell the girl what problems you may face మా అనేసి. లేదు అనుకోండి, ఒకసారి పెద్ద మనిషి అవుతారు, పెద్ద మనిషి అయిన వెంటనే వచ్చే కంప్లైంట్స్ ఒకటి హెవీ బ్లీడింగ్ కానీ, continuous bleedings for many day prolonged అంటే 7 రోజుల కన్నా ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం కానీ, కడుపుల నొప్పితో బ్లీడింగ్ అవ్వడం కానీ, ఇవి యంగ్ గర్ల్స్లో వచ్చే కామన్ కంప్లైంట్స్ అండి. 21 డేస్ నుంచి 35 డేస్ వరకు బ్లీడింగ్ అవుతుంది అంటే ఎటువంటి ఇబ్బంది లేదు. కొందరిలో 40 డేస్కి ఒకసారి కూడా బ్లీడింగ్, మెన్స్ట్రల్ సైకిల్ అనేది అబ్సల్యూట్లీ నార్మల్ అండి. సో ఆ 21 days to 40 days అని పెట్టుకోండి. ఈ మధ్యలో మీకు బ్లీడింగ్ రెగ్యులర్గా అదే ఇంటర్వెల్లో అవుతుంది అనుకోండి, that is absolutely normal. But less than 21 days అంటే ఫ్రీక్వెంట్గా మెన్స్ట్రల్ సైకిల్స్ వస్తున్నా, మోర్ దెన్ 40 డేస్కి ఒకసారి పీరియడ్ అవుతున్నా సరే that is abnormal. ఆ టైంలో మీరు వచ్చి కన్సల్ట్ చేసుకోవడం బెటర్. అలాగే హెవీ మెన్స్ట్రల్ ఫ్లో, ఒక డేలో 5 ప్యాడ్స్ వరకు ఆల్మోస్ట్ పెద్ద ప్యాడ్స్ తీసుకుంటే 5 ప్యాడ్స్ వరకు నిండడం is fine. That అది కూడాను రెండో రోజు మూడో రోజు మటుకేనండి. ప్రొలాంగ్డ్గా 5 రోజులును 7 రోజులును 5-6 ప్యాడ్లు రోజంతటిగా అవుతున్నాయి అంటే that is heavy period అని అర్థం. అలాగే ప్రొలాంగ్డ్ మెన్స్ట్రల్ ఫ్లో అంటే 7 రోజుల కన్నా ఎక్కువ మీకు బ్లీడింగ్ అవుతుంది అనుకోండి మెన్స్ట్రల్ సైకిల్లో, that is also abnormal. అప్పుడు మీరు వెంటనే వచ్చి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. Coming to reproductive age group అండి, ఉమెన్ who are marriage తర్వాత సెక్షువల్లీ యాక్టివ్ ఉన్న వాళ్ళు వచ్చే మెయిన్ కంప్లైంట్స్. పెళ్ళైన వెంటనే చాలామంది ఫేస్ చేసేది urinary tract complaints, burning sensation, frequency కానీ, కడుపులో నొప్పి వచ్చి యూరిన్ పాస్ చేయడం కానీ, ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నా, లేదు అంటే వెజైనల్ డిశ్చార్జ్ ఇంకో మోస్ట్ కామన్ కంప్లైంట్ అండి. నార్మల్లీ ఉమెన్కి నెల మధ్యలో అంటే ఓవ్యులేషన్ టైంలోను పీరియడ్ వచ్చే ముందును వెజైనల్ డిశ్చార్జ్ హెవీగా అవ్వడం నార్మల్. బట్ మీకు నార్మల్ కన్నా ఎక్సెస్ అనిపిస్తున్నా, మీ అండర్ వేర్స్ ఆల్వేస్ సోక్డ్ ఉంటున్నా, స్మెల్ అవుతున్నా discharge, colour of the discharge change అయినా, అంటే కర్డీ పెరుగులాగా చీజీగా ఉండే డిశ్చార్జ్ అవుతున్నా, ఎక్సెసివ్గా colour change, greenish, blood tinge ఇలాంటి డిశ్చార్జ్ ఉన్నా కూడా ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. పీరియడ్ ఎప్పుడూ మిస్ అవ్వని వాళ్ళలో పీరియడ్ మిస్ అయినప్పుడు మోస్ట్ కామన్లో వచ్చే thought pregnancy. So young girls కూడాను అండ్ సెక్షువల్లీ యాక్టివ్ ఉన్న గర్ల్స్ ఎస్పెషల్లీ మ్యారేజ్ అయిన తర్వాతను ఫస్ట్ పీరియడ్ మిస్ అవ్వగానే ఇంట్లో ఒక యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ అని చేసుకోవచ్చు, లేదు అంటే you can come and consult the doctor, so pregnancy rule out చేసుకోగలము అనేసి. అలానే పీరియడ్స్ తరచుగా మిస్ అవుతున్నారు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవుతున్నాయి అంటే ఇప్పుడున్న కండిషన్లో most common will be polycystic ovaries అండి. ఒక స్కాన్ చేసుకొని హార్మోనల్ స్టడీ చేసుకొని అది నిర్ధారించుకోవాలి ఉందా లేదా అనేసి. ఉండిన దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో పీరియడ్స్ తరచుగా మిస్ అవుతున్నా సరే, ఇర్రెగ్యులర్గా వస్తున్నా ఆ కంపల్సరీ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి. మీరు ఏదైనా స్కాన్ చేసినప్పుడు గడ్డల్లాగా ఉన్న సిస్ట్లు ఉన్న ఓవరీలో అప్పుడు ఇమ్మీడియట్గా కన్సల్ట్ చేసుకోండి. మీరు రొటీన్ చెకప్లో ఒక స్కాన్లో యూట్రస్లో గడ్డ ఉందన్నా, ఓవరీస్లో సిస్ట్ ఉందన్నా compulsory attend, you have to take a consultation. Mostly frequent menstrual cycles అవ్వడము అండ్ హెవీ మెన్స్ట్రల్ ఫ్లో అవ్వడము ఇలాంటి కంప్లైంట్స్తో వచ్చినప్పుడు ఒక స్కాన్ చేసుకున్నాం. ఫ్రీక్వెంట్గా సైకిల్స్ అవ్వడము అనేది ఓవరీస్కి సంబంధించిన ఎఫెక్ట్ ఉంటుందండి. హెవీగా అవ్వడము, కడుపులో నొప్పి వచ్చి అవ్వడం అనేది యూట్రస్కి సంబంధించిన ఎఫెక్ట్ ఉంటుంది. సో అది మేము దేనివల్ల వచ్చే సమస్యను చూసుకొని మిమ్మల్ని కరెక్ట్గా ట్రీట్ చేయగలము. ఏజ్ అయిపోయిన ఉమెన్, మెనోపాజల్ ఏజ్ గ్రూప్, ఒక్కసారి మెనోపాజ్ వస్తుంది అన్న లాస్ట్లో మీకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతుంది, ఒక 45 ఏజ్ గ్రూప్ అబవ్ వాళ్ళలో పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతుంది అన్న ఒక గైనిక్ కన్సల్టేషన్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇంటర్నల్ ఎగ్జామినేషన్ చేసుకోవడం, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా క్లియర్ చేసుకోవడము, కాల్షియం సప్లిమెంట్స్ స్టార్ట్ చేసుకోవడము, ఎక్సర్సైజెస్ అడ్వైస్ చేస్తాము, అవి స్టార్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. Because ఒక్కసారి మెనోపాజ్ రీచ్ అవుతున్నారంటే మీ మెటబాలిజం తగ్గిపోతుంది, మీరు వెయిట్ గెయిన్ వెయిట్ లాస్ అవ్వడం చాలా కష్టం అవుతుంది, ఈజీగా వెయిట్ గెయిన్ అయిపోతుంటారు, మూడ్ ఇన్స్టెబిలిటీస్ వస్తుంటాయి. ఆ ఇష్యూస్ అన్నింటినీ అడ్రస్ చేసుకోగలమండి. ఐసోఫ్లేవన్స్ అని కొన్ని సప్లిమెంట్స్ ఇస్తాము, సో that ovary పనిచేయనప్పుడు కూడాను ఉమెన్కి కొంచెం ఈస్ట్రోజన్ సప్లిమెంట్స్ వచ్చేటట్టు హెల్ప్ చేయగలమండి. కొందరు ఉమెన్ 40 ఇయర్స్కే పీరియడ్ ఆగిపోవచ్చండి. అలాంటి వాళ్ళకి ప్రీమెచ్యూర్ ఓవరియన్ ఫెయిలియర్ అంటాం. బిఫోర్ 40 ఆగిపోతుంది అనుకోండి, they have to come to the doctor immediately అండి. 6 మంత్స్ కన్నా ఎక్కువ మీకు పీరియడ్ అవ్వలేదు అనుకోండి, you have to think ఇంకా పీరియడ్ రాదేమో అన్న ఆలోచనతో you have to come and consult, so that we can give you some hormonal supplements మీకు హెల్ప్ చేసి ఇంకొన్నాళ్ళు మీ ఏజింగ్ అనేది తగ్గిస్తుంది అనేసి. అండ్ మెనోపాజల్ ఉమెన్లో కూడా యూరినరీ కంప్లైంట్స్ కానీ డిశ్చార్జ్ కానీ ఒక్కసారి నెల 6 నెలలు ఆగిపోయిన తర్వాత మళ్ళీ బ్లీడింగ్ అయినా ఇమీడియట్గా వచ్చి డాక్టర్ని కన్సల్ట్ చేసుకోవాలండి. యంగ్ గర్ల్స్ నుంచి రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఉన్న గర్ల్స్ కూడా ఇప్పుడున్న కంప్లైంట్ అండి ఇర్రెగ్యులర్ మెన్స్ట్రల్ సైకిల్స్. అంటే 40 డేస్ కన్నా ఎక్కువ పీరియడ్స్ అవ్వకపోవడం అనేది, లేదా 21 డేస్ లోపల రావడమును, ప్రొలాంగ్డ్ మెన్స్ట్రల్ పీరియడ్స్ కూడా అండి, కంటిన్యూస్గా బ్లీడింగ్ ఒకసారి స్టార్ట్ అవుతే ఆగకపోవడం, ఇలాంటి కంప్లైంట్స్తో వస్తున్నారు. సో మోస్ట్లీ ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు we evaluate చేసుకున్నప్పుడు పాలిసిస్టిక్ ఓవరీస్ అనేవి కనబడుతున్నాయండి. What is polycystic ovaries అండి? నార్మల్ ఓవేరియన్ టిష్యూలో సిస్ట్లు ఫామ్ అయిపోవడం, అంటే నీరుతో చేరుకున్న సిస్ట్లు ఫామ్ అయిపోవడం అయ్యేదాన్ని పాలిసిస్టిక్ ఓవరీస్ అంటాం. ఏమవుతుంది పాలిసిస్టిక్ ఓవరీస్ వస్తే అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండి. కొన్ని హార్మోన్స్ మనకి నెల స్టార్టింగ్లోను, అంటే పీరియడ్ అయిన వెంటనే ఫాలిక్యులర్ ఫేజ్ అని ఉంటుంది, అందులో కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. లేటర్ పీరియడ్ వచ్చే ముందు కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఇలా ఈ హార్మోన్స్ అప్ డౌన్ అవడం, రివర్సల్ అవ్వడం, ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ రివర్స్ అవ్వడం రేషియో అలా ఉన్నప్పుడు పాలిసిస్టిక్ ఓవరీస్ అని నిర్ధారించుకుంటామండి. ఏమవుతుంది ఇందులో? డయాబెటీస్ ఉన్న వాళ్ళలో వచ్చే చేంజెస్ లాంటి చేంజెస్ వస్తాయండి. అంటే మన మెటబాలిజం తగ్గిపోయి ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది. ఇన్సులిన్ ఏదైనా ప్రొడ్యూస్ అయినా కూడా మన మజిల్స్ కానీ బాడీ కానీ అది వాడుకోలేదు. ఎవరికైతే షుగర్ ఉందో, డయాబెటీస్ ఉందో అలాంటి ఎఫెక్ట్ బాడీలో కనిపిస్తుంది. యంగ్ యంగ్ గర్ల్స్లో కూడా మనం మెజర్ చేసుకున్నాం షుగర్ లెవెల్స్ హై ఉండడము, ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్స్ హై ఉండడం జరుగుతుంది. సో దీనివల్ల వచ్చే నష్టం ఏంటి? మళ్ళీ అదొక సైకిల్ లాగా ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల లావ్ అవ్వడము, లావ్ అవ్వడం వల్ల మళ్ళీ పాలిసిస్టిక్ ఓవరీస్ అవడం, ఇలాంటి చేంజెస్ చూస్తామండి. ఎందుకు ఈ ఇష్యూని అడ్రస్ చేసుకోవడం ఇంపార్టెంట్? పాలిసిస్టిక్ ఓవరీస్ అనేది క్రోనిక్గా వదిలేస్తే ట్రీట్ చేయకుండా మనకి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకపోవడము, పీరియడ్స్ ఆల్వేస్ ఇర్రెగ్యులర్గా ఉండడము, 3-4 నెలలకు ఒకసారి రావడము, వచ్చినప్పుడు హెవీగా బ్లీడింగ్ అవడం, ఇలాంటి ఇబ్బందులు క్రోనిక్ అంటే చాలా నాళ్ళు ఇదే ఇబ్బందితో ఉంటేను డయాబెటీస్ లాంటివి రావచ్చు, లిపిడ్ అబ్నార్మాలిటీస్ అంటామండి, కొలెస్ట్రాల్ లెవెల్స్ లాంటివి పెరగడము, అలానే బీపీ లాంటివి వచ్చే అవకాశం, మెటబాలిక్ సిండ్రోమ్ అంట, అంటే బీపీ, షుగర్, లిపిడ్ అబ్నార్మాలిటీస్ కంబైన్డ్గా రావడము, ఇలాంటి ఎఫెక్ట్ ఉండొచ్చు. అండ్ చాలా పీరియడ్స్ అవ్వకుండా ఉండిపోయిన వాళ్ళలో ఈస్ట్రోజన్, అనపోజ్డ్ ఈస్ట్రోజన్ లెవెల్స్, అంటే ఈస్ట్రోజన్ లెవెల్ అనేది క్రోనిక్గా పెరుగుతూ ఉంటుంది. అలా ఉంటూ ఎప్పుడూ అలానే ఉండే వాళ్ళలోనూ యూట్రస్ ఒక క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందండి. సో పాలిసిస్టిక్ ఓవరీస్ అనేది అందరి నోట్లో వింటున్నాం, ట్రీట్మెంట్ అందరికీ తెలిసిందే, ప్రివెన్షనేనండి. Because అది ఒక్కసారి వస్తే డిసపియర్ అవ్వదు, it's always going to be there. So ఏం ప్రికాషన్స్ తీసుకోగలం మనం దాని ఎఫెక్ట్ మన బాడీ పైన తగ్గించుకోవడానికి? ఒకటి అందరు చెప్తుంది, నేనే చెప్తున్నాను, ఎక్సర్సైజ్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం బాడీని కదిపితే అది ఒక స్టిమ్యులేషన్ అయ్యి ఇన్సులిన్ అనేది వాడుకుంటుంది. ఒకసారి ఆ ఇన్సులిన్ వాడబడుతున్నప్పుడు ఈ పాలిసిస్టిక్ ఓవరీ ఎఫెక్ట్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది. మనం అది స్టిమ్యులేట్ చేసుకోవడానికి వాడుతున్నాం తప్ప బరువు తగ్గితే తగ్గిపోద్ది అని కాదు, దాని ఎఫెక్ట్ మన బాడీ పైననే తగ్గుతుందండి. సో ఎక్సర్సైజ్ లాంటివి ట్రై చేయొచ్చు, యోగా లాంటివి, సూర్య నమస్కారాలు, young girls 5 times per day సూర్య నమస్కారాలు చేయగలిగితే చాలా హెల్ప్ఫుల్ ఉంటుందండి ఈ విషయంలో. అండ్ డైట్ ప్రకారం ప్లాస్టిక్ యూజ్ ఇవన్నీ తగ్గించుకోండి. డైట్ వస్తే ఏది ప్యాకెట్లోంచి వచ్చే ఫుడ్ ఏదైనా అవాయిడ్ చేసుకోవడం మంచిదండి. ఫ్రెష్గా కుక్ చేసుకునే ఫుడ్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకోవడం ఇంపార్టెంట్. ఫుడ్లో స్టోర్డ్ ఫుడ్ అంటే సాస్ లాంటివి, జామ్ లాంటివి, పికిల్స్ కానీ, చిప్స్ కానీ, బిస్కెట్స్, మైదాతో చేసే బేకరీ ప్రోడక్ట్స్ కానీ అవాయిడ్ చేసుకోవాలండి. These all have the contents అండి. ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ని we cannot avoid, అది మన పుట్టుకతోటే ఉంటుంది. సో ఆ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ కాకుండా ఉండే ఈ ఎఫెక్ట్ మనం ఏదైతే మనం ప్రికాషన్ తీసుకోవాలి తగ్గించుకోలేమో అవి తీసుకోవడం మంచిది.
Exercise, weight loss, diet, ఇది లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అండి. ఇది మీరు ట్రై చేయాల్సింది. దీంతో తగ్గట్లేదు, మీకు ఎఫెక్ట్ ఏం కనబడట్లేదు, అప్పుడు మేము హెల్ప్ చేస్తాం మీకు. హార్మోన్ సప్లిమెంట్స్ కానీ, ఓవరికి న్యూట్రిషన్ ఇచ్చే ట్యాబ్లెట్స్ లాంటివి కానీ ఇచ్చి తగ్గించుకోగలం. ఇన్ఫర్టిలిటీ ఉండాలి అంటే పిల్లలు పుట్టని వాళ్ళలోనూ పిల్లలు పుట్టడానికి మేము ట్యాబ్లెట్స్ ఇచ్చి హెల్ప్ చేయగలము. బట్ దీనన్ని ముందు మీరు తీసుకునే ప్రికాషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. టేక్ కేర్ అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.